హాయ్ అండి అందరికీ. ఇదైతే మా కుట్టిగాడి annaprasana వీడియో అనమాట. నేను బ్యాక్డ్రాప్ అయితే ఇలా సింపుల్గా నాకు అయినంత వరకు ఇలా ట్రై చేశాను. నాకైతే పర్లేదు, బెటర్గా సింపుల్గా బాగుంది అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా బుడ్డిగాడి annaprasana అయిపోయి కూడా చాలా రోజులు రోజులు కాదు మంత్స్ అయిపోతుందన్నమాట. నాకెందుకో అప్పుడు అప్లోడ్ చేయలేదు నేను. ఇప్పుడు ఎందుకు అప్లోడ్ చేస్తున్నాను, మెయిన్ రీజన్ ఏంటి అంటే నా దగ్గర బుడ్డిదానివి చాలా అంటే చాలా వీడియోస్ మిస్ అయిపోయాయి అనమాట. మేము మెమొరీస్లా ఉండాలని అలా క్యాప్చర్ చేసుకున్నవి మిస్ అయిపోయాయి. యూట్యూబ్లో అయితే మనకి ఎప్పుడైనా కూడా ఒక మెమొరీలా ఉండిపోతుంది అని చెప్పేసి అయితే నేను షార్ట్ కింద అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మ్యాక్సిమం లాంగ్ వీడియో కూడా నేను ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తాను. ఒక 2-3 డేస్లో అయితే అప్లోడ్ చేస్తాను. So please stay tuned. ఇంకా షార్ట్స్ కూడా ఒక 2-3 వరకు అయితే అప్లోడ్ చేస్తాను అన్నప్రాసనవి. ఇక్కడైతే నేను వాళ్ళ డాడీ కూడా ఇద్దరం కలిసి హారతి ఇచ్చేసాం బుడ్డిదానికి. నెక్స్ట్ షార్ట్లో నేను ప్రిపేర్ చేసిన ఫుడ్ ఫస్ట్ టైం అయితే తింటుంది అనమాట బుడ్డిది, అప్పటికి ఫస్ట్ టైం అనమాట.
ఏం ఫోటోలో స్టిల్ ఇస్తుందా స్మైల్ కూడా అప్పుడు.
సో నెక్స్ట్ వీడియో.